Multi functional elevators. మనం నార్మల్ గా లిఫ్ట్స్ చూస్తుంటాం కదండి, అవి పైకి కిందకి వెళ్తుంటాయి. కానీ ఇది హారిజాంటల్ గా ఇంకా వెర్టికల్ గా కూడా వెళ్తుంటుంది.
కాకినాడ జిల్లాకు చెందిన ఒక విద్యార్థిని ట్రాఫిక్ సమస్యలు, ముఖ్యంగా వికలాంగులు, వృద్ధులు పడుతున్న ఇబ్బందుల నేపథ్యంలో ఒక ప్రత్యేక పరికరం సైన్స్ ఎగ్జిబిషన్లో ఉంచారు. కాకినాడ జిల్లాకు సంబంధించి లయోలా విద్యా సంస్థలు ప్రధానంగా ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని ఈ పరికరానికి రూపకల్పన చేశారు. ప్రధానంగా అనేక మంది ఈ ట్రాఫిక్ వలయంలో చిక్కుకుని రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదాల బారిన పడతారు. కాబట్టి ఆ తరుణంలో రోడ్డు క్రాస్ చేసే తరుణంలో వృద్ధులు అత్యంత నెమ్మదిగా నడుస్తూ ఉంటారు. ఇక వికలాంగులు అయితే చెప్పనవసరం లేదు. వారి కొరకు ఈ ప్రధాన సెంటర్లు ఏదైతే ఉన్నాయో ఆ సెంటర్లో ఇటువంటి లిఫ్ట్ సౌలభ్యం, అంటే తక్కువ ఖర్చుతో లిఫ్ట్ ఏ విధంగా ప్రధాన సెంటర్లో ఏర్పాటు చేయాలి, ఆ లిఫ్ట్ ఏర్పాటు చేయడం ద్వారా అంటే దాదాపు అందరూ కాకుండా ఎక్కువగా వృద్ధులు, అదేవిధంగా వికలాంగులు మాత్రమే ఈ లిఫ్ట్ను ఉపయోగించే విధంగా
So this is multi functional elevators. మనం నార్మల్ గా లిఫ్ట్స్ చూస్తుంటాం కదండి, అవి అపార్ట్మెంట్స్ లో ఉంటాయి. అవి ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్ కి వెళ్ళడానికి హెల్ప్ అవుతాయి. ఈ ఎలివేటర్ హారిజాంటల్ గా ఇంకా వెర్టికల్ గా కూడా వెళ్తుంది. దీన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఇంకా ఓల్డ్ ఏజ్ పీపుల్ కోసం తయారు చేశారు. వాళ్ళు రైల్వే స్టేషన్స్ లో ట్రాక్స్ క్రాస్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇంకా టైం కవర్ అవుతుందని చాలా మంది ట్రాక్స్ నుంచి ట్రాక్ క్రాస్ క్రాస్ చేస్తూ ఉంటారు. వారి కోసం ఈ ఎలివేటర్ తయారు చేశారు. వాళ్ళు సింపుల్ గా లగేజ్ ని లిఫ్ట్ లో పెట్టుకుని ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ కి వెళ్ళవచ్చు. దీనివల్ల పీపుల్ యొక్క క్రౌడింగ్ తగ్గుతుంది, ఇంకా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కి హెల్ప్ అవుతుంది. దానికోసం దీన్ని రెడీ చేశాం. నేను ఒకసారి
మనం మనం చూస్తున్నాం, ట్రయల్ రన్ వేస్తున్నారు విద్యార్థిని. ఆ విధంగా అక్కడ రోడ్ క్రాసింగ్ దగ్గర ఆ లిఫ్ట్ అనేది ఉంటుంది. ఆ లిఫ్ట్ ఎక్కిన తర్వాత ఏదైతే ఉందో అలా గాలిలో అది పైకి వెళ్తూ ఉంటుంది. అనుకున్న గమ్యానికి చేరిన తర్వాత రోడ్ క్రాసింగ్, ప్రస్తుతం మనం అదొక రోడ్గా భావించాలి. ప్రస్తుతం ఆ లిఫ్ట్ రోడ్ క్రాస్ చేస్తున్నట్టుగా మనకి అక్కడ వీడియోలో కనిపిస్తుంది. ఆ విధంగా ఆ లిఫ్ట్ రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ తరుణంలో ఈ ప్రమాదాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా ఉంది. దీన్ని అందరూ వాడుకోవచ్చు. ఎక్కువగా వృద్ధులు, అదేవిధంగా వికలాంగులు వాడడం ద్వారా ఎక్కువగా వారికి ఉపయోగపడుతుందని ఈ పరికరం తెలియజేశారు.
మల్టీ ఫంక్షనల్ ఎలివేటర్స్. మనం నార్మల్ గా లిఫ్ట్స్ చూస్తుంటాం కదండి, అవి పైకి కిందకి వెళ్తుంటాయి. కానీ ఇది హారిజాంటల్ గా ఇంకా వెర్టికల్ గా కూడా వెళ్తుంటుంది.